శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తల కార్యము నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. వాక్యం విన్న వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేలు ఆయెను. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి విశ్వసించడానికి ఈ లేఖనంలో రాయబడి ఉన్నవి. ఆ దినములలో యేసు ప్రభువు ఏర్పాటు చేసుకున్న శిష్యులు సువార్తను ప్రకటించి వాక్యాన్ని బోధించినప్పుడు అనేకులు ఆత్మ ప్రేరేపణ కలగజేయబడి విశ్వసించి రక్షించబడి బాప్తిసం తీసుకొని దేవుని సంఘములో చేర్చబడ్డారు. ఆ విధంగానే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా వాక్యం విని ఆ వాక్యాన్ని అనుసరించి క్రీస్తు యేసులోకి బాప్తిసం తీసుకొని నమ్మి రక్షింపబడి సంఘములో చేర్చబడాలని దేవుని ఉద్దేశమై ఉన్నది. ఈ లేఖనములలో యేసుక్రీస్తును నమ్మిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులే ఉన్నారు. పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా, పిల్లలు కూడా ఉండవచ్చు. కానీ ఆ యుక్త వయసులో దేవుణ్ణి తెలుసుకొని నమ్మి బాప్తిసం తీసుకొని రక్షించబడ్డవారు సంఘంలో చేర్చబడ్డారు. కాబట్టి నేను ఆ దైనందిన జీవితంలో ఆత్మీయ రక్షణ పొంది క్రీస్తు సంఘంలో చేర్చబడుతూ దేవునికి మహిమకరంగా సంఘంలో సమాజంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి కృపా భాగ్యం మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.